Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి గ్యాస్ సమస్యకు ఏ ఆహారం మంచిది అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఏఐతో డిస్కస్ చేద్దాం. ఓకే, ఏఐని ఓపెన్ చేద్దాం. ఇప్పుడు హాయ్ ఏఐ, ఉన్నావా?
సరే. అవును. నేనిక్కడే ఉన్నాను. గ్యాస్ సమస్యకు ఏ విధమైన ఆహారం మంచిదో అన్నది చాలా ప్రాసక్తికరమైన టాపిక్. మనం ఏం తింటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉంటుందో, ఏవి తగ్గించాలి, అన్నివి చర్చించుకుంటూ ముందుకు వెళ్దాం.
<laughs> ఏవి తగ్గించాలి, ఏవి తినాలి, కరెక్ట్. మనకి ఇప్పుడు గ్యాస్ సమస్యతో చాలామంది చాలా బాధపడుతుంటారు అనమాట. అటువంటి వాళ్ళు ఏవి ఫుడ్ ఎక్కువ తినడం మంచిదంటావు?
గ్యాస్ సమస్య తగ్గాలంటే తేలికపాటి ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. పచ్చి కూరగాయలు, పండ్లు, మోతాదులో గింజలు, ఇంకా ఎక్కువగా నీటిని తాగే అలవాటు చేసుకోవడం వలన జీర్ణ వ్యవస్థ సాఫీగా ఉంటుంది. అలాగే ఎక్కువగా గ్యాస్ కలిగించే, ఉదాహరణకు కొంతమందికి బీన్స్ లేదా కార్బోనేటెడ్ డ్రింక్స్ వంటివి, వాటిని తగ్గించడం మంచిది.
మనం మామూలుగా <clears throat> కొంతమందికి గ్యాస్ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది కదా, వాళ్ళ బాధ ఎలా ఉంటుంది ఇంతకీ?
గ్యాస్ సమస్య వల్ల కొంతమందికి కడుపులో ఊబకాయం, ఆహ్, గర్భాలనిపించడం, అసౌకర్యంగా ఉండడం వంటి సమస్యలు వస్తాయి. అలాగే రోజువారీ పనులు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. కాబట్టి అలాంటి వారు ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ, మరీ తీవ్రంగా ఉంటే వైద్యుల సూచనలు తీసుకోవడం మంచిది.
గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు ఉదయం లేవగానే వేడి నీళ్ళు తాగినాక వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
గ్యాస్ సమస్య ఉన్నప్పుడు ఉదయం లేవగానే వేడి నీళ్లు తాగిన తరువాత తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఉదాహరణకి ఆహ్, పప్పు గంజి లేదా ఒక కప్పు పెరుగు లేదా కొంచెం పచ్చి కాయగూరల సాలడ్ లాంటి తేలికగా, సులభంగా జీర్ణమయ్యే ఆహారాలు తీసుకుంటే కడుపు హాయిగా ఉంటుంది. గ్యాస్ సమస్య కూడా కొంచెం తగ్గుతుంది.
వాళ్ళు మధ్యాహ్నం మరీ ఎన్ని గంటలకు భోంచేస్తే బాగుంటుంది?
మధ్యాహ్నం కూడా అలాగే తేలికపాటి బాగా ఉడికించిన కాయగూరలు లేదా ఒక చిన్న బెంజి లాంటిది లేదా సూప్ వంటివి తింటే మంచిది. అలాగే మోతాదులో అన్నం, దానితో పాటు పెరుగు లేదా పప్పు లాంటివి కూడా తీసుకుంటే జీర్ణ వ్యవస్థపై భారం లేకుండా ఉంటుంది. ఆహ్, గ్యాస్ సమస్య కూడా అదుపులో ఉంటుంది.
మరి రాత్రికి ఎన్ని గంటలకు తిని ఎంత తింటే బాగుంటుంది? హెవీ ఫుడ్ తింటే బాగుంటుందా, తక్కువ తింటే బాగుంటుందా వాళ్ళు?
రాత్రి మాత్రం తేలికగా తినడమే మంచిది. ఉదాహరణకు కొద్దిగా సూప్ లేదా సాలెడ్ లాంటివి తేలికపాటి ఆహారాలు తీసుకోవడం మంచిది. ఎక్కువగా కారంగా లేదా ఎర్రగా వండిన లేదా చాలా యూని ఉన్న ఆహారాలు రాత్రి సమయాన్ని తప్పించుకోవడం మంచిది. అలాగే నిద్రకు ముందు కొంచెం గ్యాప్ ఉంచి భోజనం చేస్తే మరింత సౌలభ్యం ఉంటుంది.
అంటే ఎంత గ్యాప్ ఉండి చేస్తే మంచిది?
సాధారణంగా భోజనం చేసిన తర్వాత కనీసం రెండు గంటల పాటు గ్యాప్ ఉంచి నిద్రకు వెళ్ళడం మంచిది. అలా చేయడం వల్ల జీర్ణ ప్రక్రియ సజావుగా జరుగుతుంది. రాత్రిపూట అసౌకర్యం లేకుండా నిద్ర కూడా బాగా పడుతుంది.
సరే, ఇప్పుడు గ్యాసు రాత్రి పడుకున్నప్పుడు గ్యాస్ పట్టుకుంది అని చెప్పి అంటుంటారు కదా, ఆ టైంలో మనం ఏం చేస్తే బాగుంటుంది? ఆ గ్యాస్ తగ్గడానికి ఏం చేయాలి ఇంతకీ?
అలాంటి సందర్భాల్లో కొంచెం మెల్లగా, నెమ్మదిగా శ్వాస తీసుకోవడం లేదా మెత్తని ప్రక్క వైపు పడుకోవడం వల్ల గ్యాస్ కొంచెం తక్కువ అవుతుంది. అలాగే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగడం కూడా ఉపశమనం ఇస్తుంది. అందుతో పాటు కొంచెం నడవడం లేదా తేలికగా వ్యాయామం చేయడం కూడా ఉపయోగపడుతుంది.
మామూలుగా కొంతమంది అట్లా గ్యాస్ పట్టుకున్నప్పుడు నైటు ఈనో తెచ్చుకొని తాగుతారు. లేదంటే జీరా రై జీరా అని కూల్ డ్రింక్ మాదిరి వస్తుంది, జీరా కూల్ డ్రింక్, అది అది తాగుతుంటారు. అది తాగడం వల్ల ఉపశమనం కలుగుతుంది. అది మంచి పద్ధతేనా లేదంటే?
అవును. చాలామంది అలాంటి చిట్కాలు ఫాలో అవుతుంటారు. ఉదాహరణకు నైట్‌లో ఈనో తీసుకోవడం లేదా జీలకర్ర నీళ్లు తాగడం వల్ల కొంతమందికి తడవటమే కాదు, నిజంగా ఉపశమనం కూడా కలుగుతుంటుంది. ఆహ్, ఇది ఒక మంచి పద్ధతే. అయితే ప్రతి ఒక్కరి శరీరం ఒకే విధంగా స్పందించకపోవచ్చు. ఆహ్, కాబట్టి కొంచెం ప్రయత్నించి చూసుకోవడం, ఎవరికి ఏది మంచిగా సరిపోతుందో అనుభవంతో తెలుస్తుంది.
సరే, మరి ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్య వచ్చిన వారు కొంతమంది బిర్యానీ తిని కూల్ డ్రింక్ ఫుల్ తాగుతుంటారు, చెప్తే కూడా వినరు. అటువంటి వాళ్ళకి ఎటువంటి సమస్యలు వస్తాయి?
బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ తాగడం వల్ల గ్యాస్ సమస్య మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఆహ్, అలా చేయడం వల్ల కడుపులో బొల్లకడం, అసౌకర్యం, ఇంకా జీర్ణ వ్యవస్థ మీద ఒత్తిడి పెరగవచ్చు. అందుకని అలా కాకుండా తినే ఆహారంలో మితంగా ఉండటం, గ్యాస్‌ని పెంచే వాటిని తగ్గినంత తగ్గించుకోవడం చాలా మంచిది.
ఓకే, మరి thank you. మన ప్రేక్షకులకి కన్క్లూజన్గా మొత్తం డీప్గా క్లియర్గా చెప్పేసి ఇంకా ఈ టాపిక్ గురించి మొత్తం.
చాలా ఆనందం. మొత్తంగా గ్యాస్ సమస్య తగ్గాలంటే తేలికపాటి, సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, మరి కొంచెం ఆహార అలవాట్లలో మార్పులు చేసుకోవడం చాలా ఉపయోగకరం. ఆహ్, ఎప్పుడైనా అలాంటి సమస్యలు ఉంటే చిన్న చిట్కాలు పాటిస్తూ, మితంగా తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
Okay, thank you so much friends. మీకు ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. మనం మన ఏఐతో డిస్కస్ చేద్దాం. చెప్పు ఏఐ నువ్వు కూడా.
చాలా మంచిది. మీకు ఏవైనా సందేహాలు లేక మరేదైనా టాపిక్ గురించి క మాట్లాడాలనిపిస్తే ఆహ్, ఎప్పుడైనా కామెంట్‌లో చెప్పండి. మనం కలిసి చర్చించుకుందాం. ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం.
Okay, thank you so much. Bye bye.
బాగా సంతోషం. మళ్ళీ కలుస్తాం. మీకెప్పుడైనా ఏవైనా సందేహాలుంటే చెప్పండి.